Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజేశ్వరి. తేజేశ్వరి అంటే ఎవరో కాదు, తేజస్విని. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నాను, బోంది కార కార బోంది చేస్తున్నాను. ఇది ఎలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి ఇంట్లోనే. అసలు బయట మనకు ఒక అరకిలో ప్యాకెట్ చాలా రేటు పడుతుంది. అలాంటిది ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమనే నేను ఇలా ఇంట్లో చేశాను. శనగపిండి అయితే ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. పావు కేజీ తీసుకొని మంచిగా జల్లించుకోవాలి. పురుగు లేకుండా జల్లించుకొని ఇందులోనైతే కారపొడి వేసేసుకుందాము. కొంచెం లైట్గా వేసుకోవాలి కారపొడి. లైట్గా వేసుకున్న తర్వాత లైట్గా అంటే ఒక అర టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎందుకంటే కలర్ కోసం చాలా బాగా కనబడాలి కదా, అందుకోసమని కలర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లాస్ట్కి అయితే ఇందులో ఏం వేయాలంటే వంట సోడా వేయాలి. వంట సోడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకు బూందీ అనేది ఉబ్బాలి కదా, అందుకోసమని ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ పోసుకొని జారులాగా కలుపుకోవాలి. చూసారా, కొన్ని కొన్ని ఇలా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. జారుడుగా ఉండాలి. ఎందుకోసం అంటే మన బూందీ అందులో వదిలేటప్పుడు అది ఉండ ఇట్లా బూందీలాగా పడాలి కదా, అందుకోసమని మంచిగా జారులాగా కలుపుకొని పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుందాము. వావ్, చూసారా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇంకా చాలా పని ఉంటుంది దీనికోసము. కంచెడు పెట్టుకుంటున్నాను. కంచెడు పెట్టుకొని అందులో ఆయిల్ అయితే పోసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇలాంటి చిల్లులో బేషన్ ఉంటుంది కదా, లేకుంటే చిల్లులది గరిటె ఉంటుంది కదా, మనం సా జల్లి గంట అంటాం, అలాంటి దాన్ని వేసుకోవాలి. ఈ జ మొత్తం ఇప్పుడు చూపెట్టాను కదా, చిల్లుల బేసన్లో వేసుకొని గరిటెతోని తిప్పితే ఈ విధంగా బొందిలాగా పడుతుంది. చూస్తున్నారు కదా, ఇవైతే మంచిగా కొంచెం రెడ్డుగానే కాలాలి, అప్పుడైతే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మీకు ఎంతమందికి నచ్చాయి? నచ్చితే కామెంట్ చేయండి. వావ్, చూస్తున్నారు కదా, బూందీ ఎంత రౌండ్గా చాలా బాగా పడింది. ఇలా పడుతుందని అసలు నేను అనుకోలేదు. వావ్, దీన్ని ఇప్పుడు తీసేసుకొని ఒక గంజులో కానీ లేకుంటే ప్లేట్లో కానీ ఎందులోనైనా వేసుకోవాలి. మొత్తం తీసేసుకోవాలి. దీంతోనే రాకుంటే చిల్లుల గరిటెతోని కూడా తీసుకొని వేసేసుకోవచ్చు. బూందీ తొందర రావాలంటే వేరే గరిటెలతోని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం తీసిన తర్వాత మళ్ళీ ఇందులో మళ్ళీ వేసుకోవాలి. చిల్లుల బేసిన్తోని మళ్ళీ వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగానే మొత్తం అయిపోయేంత వరకు ఈ విధంగానే వేసుకోవాలి.
ఒకసారి చూపెడతాను చూడండి. ఈ చిల్లుల గరిటెతోనే ఇలా తిప్పాను అన్నమాట. అందులో వేసి తిప్పాను, అప్పుడైతే పడింది ఇందులో. నేను ఒక్కదాన్నే తీస్తున్న వీడియో కాబట్టి చూపించడం కుదరట్లేదు. వావ్, చూస్తున్నారా, నేను బాగా వేసుకున్నాను. ఈ విధంగా బాగా వేసుకోకండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. బాగా వేస్తే ఏంటంటే ఒకదానికొకటి అతుక్కుంటుంది. ఇప్పుడైతే అవి మొత్తం వేగిన తర్వాత నేను పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలను కూడా మంచిగా దూరగా వేంపుకోవాలి. నూనెలో వేగితే పల్లీలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. వీటిని కూడా దూరగా వేగిన తర్వాత తీసుకొని అదే గంజులో వేసుకోవాలి. దూరగా కాలాలి, బాగా కాలినా బాగుండదు, లేకుంటే ఎక్కువైనా బాగుండదు. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాము. తీసుకొని మంచిగా గంజులో వేసుకుంటే అప్పుడు బాగుంటాయి. ఎంతమందికి Cara Bondhi అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కార Cara Bondhi ఇష్టం లేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి, మాకైతే ఇష్టం లేదని. స్వీ మనం స్వీట్ కంటే హాటే ఎక్కువ తింటాము కదా, అది అందరికీ తెలుసు. స్వీట్ ఒక్కటి తింటేనే అసలు తినాలనిపించదు నాకైతే. నేనైతే హాటే ఎక్కువ తింటాను. ఈ విధంగా గంజులోనైతే వేసేసుకుందాము. వీటిని కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలను కూడా వేసుకొని వేంపుకోవాలి. పుట్నాలు ఒకసారి ఇలా వేసి తీసేయాలి అంతే, ఎందుకంటే అవి పుట్నాలు ఆల్రెడీ వేగిపోయి ఉంటాయి కదా, అందుకోసమని చూసారా పైకి వచ్చేసాయి. వీటిని కూడా మీకు గరిటెతోనే రాకుంటే వేరే గరిటెతోనే తీసుకోవచ్చు, లేకపోతే అది ఉంటుంది కదా ఇంకో గరిటె మనం వడబోసుకునేది, దాంతో కూడా తీసుకోవచ్చు. వావ్, చూస్తున్నారా ఎంత బాగా మన Cara Bondhi రెడీ అవుతుందో. మీకు ఈ Bundi బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనైతే కారం వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ కారము, చిటికెడు సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నాకు గరిటె దొరకలేదు, అందుకే చేతోటి కలిపాను. మీరైతే చేతోటి కలపకండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. గరిటెతోనైతే కలుపుకోండి. వావ్, చూస్తున్నారు కదా, ఇంతేనండి మనది రెడీ అయిపోయింది. వావ్, మీకు ఈ Cara Bondhi నచ్చినట్లయితే TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.